భీమ్గల్ పట్టణంలోని శ్రీరామ్ నగర్ ఆరో వీధి శ్రీరామ్ యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయకుడి వద్ద ప్రత్యేక పూజలు చేశారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి యాభై ఒకటి రకాల నైవేద్యాలు సమర్పించారు. కాలనీవాసులు రామగిరి రమేష్, కార్తిక్ దాస్, గణేష్, హరీష్, యూత్ పిల్లలు, కాలనీ మహిళలు రామగిరి స్వరూప, వర్ష, పద్మ, స్వర్ణలత అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
गोत्रोद्भवाय। अपना नाम और गोत्र ले लीजिए सब।
అందరట మా గోత్రం అనుకొని పేర్లు
పేర్లు అందరి.
नमः। हरि ओम चन्दनं मन्दते नित्यं पवित्रं पापनाशनम् आपदाहते नित्यं लक्ष्मी वसतु सर्वदा। कस्तूरी तिलकं ललाटपटले वक्षस्थले कौस्तुभं नासा।
గజాననాయ నమః. ఓం లంబోదరాయ నమః.
అందరికీ నమస్కారము. మా శ్రీరామ్ కాలనీ అక్కయ్య వాళ్ళు అందరము, పిల్లలు, మా కుటుంబ సభ్యులు అందరము మంచిగా జరుపుకుంటున్నాము. మాకు అనుకున్న కోరికలు అన్నీ జరిగినాయి. మాకు ఇక్కడ ఇద్దరికి పెళ్ళి కావాలని మొక్కుకున్నాము, పెళ్ళిళ్ళైనాయి. పిల్లల కోసం పండ్లు పలహాలు పెట్టినాము. సంవత్సరం మంచిగా అందరికి మంచిగా జరిగినాయి. అందరికి విఘ్నేశ్వరుడు మాకు అన్నీ మంచిగానే చేసిండు. మా కుటుంబ సభ్యులు అందరూ మంచిగా ఉండాలి, ఎల్లవేళలా మంచిగా ఉండాలని గణపతి మహారాజుని కోరుకుంటున్నాము.
మేము శ్రీరామ్ నగర్కి సంబంధించిన కుటుంబ సభ్యులము. గత పదకొండు సంవత్సరాలుగా మేము మా వన్ మా వినాయకుడిని నిలుపుకోవడం జరుగుతుంది. సుమారుగా ముప్పై కుటుంబాలు ఇక్కడ పాల్గొంటున్నారు. ప్రతిరోజు ఏడు గంటల ముప్పై నిమిషాలకు పూజా కార్యక్రమాన్ని జరుపుకుంటూ జరుపుకోవడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మా కాలనీకి సంబంధించిన వాస్తవ్యులు ప్రతి ఒక్కరూ ఇక్కడ పాల్గొంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు చాలా చాలా రకాలైన నైవేద్యాలు సమర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ కోలాటాలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ప్రతి సంవత్సరం మేము భజన కార్యక్రమం కానీ కోలాటం కోలాటం కానీ జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా మేము అనుకున్న కోరికలు దేవుడు ఎల్లవేళలా మమ్మల్ని మాకు తీరుస్తున్నాడు. అందుకని మేము భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
అరే ఆజా దేవా ఆజా, నీకు తొమ్మిది రోజులు పూజ. ఆ కైలాసాన్నే ఇడిసి పెట్టే గల్లే గల్లేలన్నీ సుట్టే పందిరి గుంజలల్లా పదిలంగా ఉండయ్యో. నువ్వు డీజే మోతలల్లా ధూమ్ధాము చెయ్యయ్యో. వక్రతుండ బొజ్జ నిండా ఉండ్రాళ్ళని సల్లగుండా దండిగా నీకు పండగనే భాద్రపదమున జరిపేమయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటే వస్తావో, నిండు భక్తి కండ్ల చూసి నువ్వు ఖుషి అయితావో. నీకు రంగులైట్లు వేసి ముస్తాబు మస్తు చేస్తామయ్యా, డోలు బాగా తెస్తామయ్యా. పొల్లగాండ్లతోటి నువ్వు ఆడి పాడయ్యో, మా ఇంటి పలారాలు జర ఆరగించయ్యో.